సుప్రీంనే తప్పు పడతారా, మాకు రాజకీయాలు అంటగడతారా, రేవంత్ పై supreme court ఆగ్రహం అని చెప్పేసి ఇంతకుముందు మనం చూసినాం. బీఆర్ఎస్ బీజేపీ ఒప్పందంలో భాగంగానే కవితకు బెయిల్ వచ్చింది. ఆమె బెయిల్ కోసం బీఆర్ఎస్ ఎంపీ సీట్లు త్యాగం చేసింది. నిజం, సిసోడియా కేజ్రీవాల్ కు రాని బెయిల్ 5 నెలల్లోనే కవితకు ఎలా వచ్చింది? బుధవారం చిట్చాట్లో సీఎం revanth reddy. మేము రాజకీయ నాయకులను పట్టించుకోం, మా ఆదేశాలను ఎవరైనా విమర్శించినా ఇబ్బంది లేదు, మా మనస్సాక్షి ప్రకారం మేము చేసిన ప్రమాణం ప్రకారం మా కర్తవ్యాన్ని నిర్వర్తిస్తాం. supreme court త్రిసభ్య ధర్మాసనం. సీఎం వ్యాఖ్యలు అవాంఛనీయం, ఆయన తరపున మేము క్షమాపణలు కోరుతున్నాం, ఆయనకు కౌన్సిలింగ్ ఇస్తాం, మరోసారి ఇలా జరగకుండా చూసుకుంటాం, ధర్మాసనంతో రేవంత్ తరపు న్యాయవాదులు అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. మొత్తం మీద ఇంతకుముందు అక్కడ ఎట్లా రాసిండ్రు, అది వక్రీకరించిర్రు అని చెప్పేసి అవాంఛనీయం అని చెప్పేసి ఇక్కడ న్యాయవాదులు మాట్లాడిర్రు. ఆయన కోచింగ్ ఇస్తాం, ఇంకోసారి ఇట్లాంటివి జరగకుండా చూస్తామని చెప్పేసి రేవంత్ తరపు న్యాయవాదులు ధర్మాసనంతో మాట్లాడొచ్చిర్రు. మొత్తం మీద రాజ్యాంగబద్ధ పదవిలో ఉండి ఇదేనా మీరు మాట్లాడేది? ఒక సీఎం చేసే ప్రకటననేనా ఇది? మీ పద్ధతి ఏం బాగోలేదు. ఆ వ్యాఖ్యలు ప్రజల్లో భయాందోళనలు రేకెత్తిస్తాయి. పార్టీలను సంప్రదించి నిర్ణయాలు తీసుకుంటామా? అత్యున్నత న్యాయస్థానంపై ఆయన గౌరవం లేదా? కవిత బెయిల్పై సీఎం వ్యాఖ్యల మీద ధర్మాసనం ఆగ్రహం అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. అట్లనే ఈ బండి సంజయ్ కూడా మాట్లాడిండ్రు, ఆ ఎమ్మెల్సీ మహేష్ కుమార్ గౌడ్ కూడా మాట్లాడిండు. వాళ్ళ మీద ఏం చర్యలు తీసుకుంటారు, ఏం కథ అనేది వీళ్ళు వాళ్ళని కూడా పరిగణలోకి తీసుకుంటే బాగుండేది. ఒక కేంద్ర మంత్రిగా ఉన్న, కేంద్ర సహాయ మంత్రిగా ఉన్న బండి సంజయ్ కూడా అట్లాంటి వ్యాఖ్యలు చేసుడు తగదు, అది తప్పు ముచ్చట. మరి ఆయనకు కూడా కొన్ని చివాట్లు పెడితే మంచిగుండు. supreme court పైనే గౌరవం లేదా? ఒక ముఖ్యమంత్రి చేయాల్సిన వ్యాఖ్యలేనా అవి? మేము రాజకీయ పార్టీలను సంప్రదించి ఉత్తర్వులు ఇస్తామా? కవిత బెయిల్పై సీఎం revanth reddy వ్యాఖ్యలకు supreme court తీవ్ర ఆగ్రహం. ముఖ్యమంత్రి మాటలను తప్పుగా అన్వయించారన్న ప్రభుత్వ న్యాయవాది ఓటుకు నోటు కేసు బదిలీపై నిర్ణయం సోమవారానికి వాయిదా అని చెప్పేసి ఇక్కడ వార్త చూస్తా ఉన్నాం. తప్పుగా ఏంటిది, తప్పుగా అన్వయించిర్రట. ఆయన మాట్లాడిన మాటలు ఎప్పుడు మాట్లాడిండో అప్పుడే బయటకు వచ్చినాయి. ఉండాలి సార్లు ఏమన్నా ఇట్లా ఇట్లా వాదించడానికి కూడా, ఇట్లా వత్తాసు పలకడానికి కూడా లోకమంతా చూసింది, ప్రపంచమంతా చూసింది revanth reddy మాట్లాడిన మాటలు. ఆయన ట్విట్టర్ వేదిక కూడా ఉంటాయి కావచ్చు కొన్ని ముచ్చట్లు. ఇలా తప్పుగా అన్వయించారని చెప్పేసి వాది ఆడలేక మధ్యలో దర్వ అన్నట్టు ఏం సాకు దొరకక ఈ సాకు ఒకటి దొరికింది. మీరే గొప్ప గొప్ప మేధావుల మాటలను, అమిత్ షా అటువంటి మాటలను వక్రీకరించి సోషల్ మీడియా వేదికగా రిజర్వేషన్లకు సంబంధించి తిప్పుతారు. ఇంకా మీ మాటలని ఎవరన్నా అన్వయించిర్రట, తప్పుగా అన్వయించిర్రట ప్రభుత్వ న్యాయవాది అని చెప్పేసి ఓటుకు నోటు కేసు బదిలీపై నిర్ణయం సోమవారానికి వాయిదా అని చెప్పేసి నిన్న ఏదైతే ఈ ఓటుకు నోటు 2015కు సంబంధించి ఓటుకు నోటు రెండు రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి, ఆంధ్ర telangana రాష్ట్రాల ముఖ్యమంత్రులకు సంబంధించి ఓటుకు నోటు కేసు నిన్న supreme court ధర్మాసనం ముంగటికి వచ్చింది. అది సోమవారానికి వాయిదా వేసిండ్రు, బదిలీ చేసిండ్రు. కొందరు వత్తాసు వాడేటోళ్ళు. నిజంగా లోకమంతా శపిస్తున్నా కూడా, లోకమంతా శాపనార్థాలు పెడుతున్నా కూడా, revanth reddy గురించి కానీ, revanth reddy పాలన గురించి కానీ, ఆయన మాట తీరు గురించి కూడా అందరూ ముక్కిరిస్తున్నా కూడా ఈ కాంగ్రెస్ బ్యాచ్, ఈ పచ్చ బ్యాచ్ మొత్తం భజనకు దిగిండ్రు, ఘోరమైన భజనకు దిగిండ్రు. ఆ ఓటుకు నోటు కేసు అనేది మొత్తం మీద డిస్మిస్ చేసిర్రని నిన్న కొన్ని ఫేస్బుక్ పేజీలలో ముచ్చట్లు కనబడ్డాయి. ఇది సోమవారానికి బదిలీ చేసిండ్రు. ఓటుకు నోటు అనేది రాజ్యాంగబద్ధంగా అది ఘోరం నేరం, అది పెద్ద నేరం, దాన్నే డిస్మిస్ చేసిండ్రట కొందరు మాట్లాడుకుంటా ఉంటారు. మొత్తం మీద ఇది కనబడతా ఉన్నది. ప్రధానంగా supreme court ధర్మాసనమైన అయితే మామూలుగా మొట్టికాయలు వేయలేదు నిన్న revanth reddyకి సంబంధించి.